గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులకు అసెంబ్లీలోకి అనుమతించాలని సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. మంగళవారం అసెంబ్లీ ఆవరణలో ఆయన మాట్లాడారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు కనీస సమాచారం లేకుండా శంకుస్థాపనలు, కళ్యాణలక్ష్మి, బోనాల చెక్కులను ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థులు పంపిణీ చేస్తున్నారన్నారు. ఇది మంచి పద్ధతి కాదన్నారు.
ఈరోజు నేను స్పీకర్ గారికి ఒక రిక్వెస్ట్ చెప్పిన నా తరపు నుండి, వర్క్స్ ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నారు, ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరుగుతూ ఉన్నాయి, చెక్స్ పంపిణీ జరుగుతూ ఉన్నది. ఎట్లయితే అవన్నీ చేస్తూ ఉన్నారో ఓడిపోయిన ఎమ్మెల్యేలను కూడా సబ్ ఓడిపోయిన అభ్యర్థులను కూడా ఇక్కడ హౌస్లో పర్మిట్ చేయమని రిక్వెస్ట్ చేసింది. ఎప్పుడైతే అక్కడైతే పర్మిట్ చేస్తూ ఉన్నారో, ఇనాగ్రేషన్లకు పర్మిట్ చేస్తూ ఉన్నారు, చెక్కుల పంపిణీకి పర్మిట్ చేస్తూ ఉన్నారు, ప్రతిదానికి పర్మిట్ చేస్తూ ఉన్నారు. అలాగే నా ఒపీనియన్ మాత్రం నేను స్పీకర్ గారికి చెప్పడం జరిగింది.